తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంపిణీ చేస్తున్నారో కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు మనకి ఏదైతే తాము అధికారంలోకి వస్తే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రెండు సీజన్లకు కలుపుకొని మనకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు ఇచ్చిన ఆరు వేల రూపాయలు కూడా అరాకొర rythubarosa డబ్బుల కింద పంపిణీ చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు జమ చేసినటువంటి వరకు ఎకరం ఎకరానికి ఆరు వేల రూపాయలు రావాల్సిన రైతన్నల ఖాతాలలో కేవలం మూడు నుంచి నాలుగు వేల రూపాయల ఖాతాలలో జమ చేస్తున్నట్టయితే మనకి మన రై చాలామంది రైతన్నలు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక వీళ్ళందరూ ఏం చేయాలి? అదేవిధంగా ఈ ఇచ్చిన హామీని నెరవేర్చుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే కీలకమైన అప్డేట్స్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక అధికారులకు ఉత్తర్వులు జారీ అయితే చేయడం అయితే జరిగింది. ఇక మనకి ముఖ్యంగా రేపు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంపిణీ చేయబోతున్నారు. మనకి ఇప్పటి వరకు ముఖ్యంగా కొన్ని జిల్లాలలో మాత్రమే rythubarosa డబ్బులు పంపిణీ చేశారు. అరాకొర rythubarosa డబ్బులు మనకి ఈ rythubarosa డబ్బులకు సంబంధించిన చాలామంది రైతన్నలు ఆందోళన అయితే చేయడం అయితే జరుగుతుంది. మాకు సాగులో ఉన్నటువంటి కూడా ఇప్పటివరకు అర్హులై ఉన్నటువంటి కూడా మాకు rythubarosa డబ్బులు ఇంకానైతే ఖాతాలో జమ కాలేదు అనేది చాలామంది రైతన్నలు ఆవేదన అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక వీళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన సమాధానం అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక ఎటువంటి రైతన్నల ఖాతాలలో రేపు ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్పష్టత సమాచారం అనేది అందించడానికి మీ ముందుకు ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ అప్డేట్ అనేది అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతకుముందు మనకి ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి షేర్ చేసినట్లయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో రేపు రైతన్న rythubarosa డబ్బులు అనేది పంపిణీ విషయంపై మనకి అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది రెండు గంటల క్రితం. మనకి ముఖ్యంగా రేపు ఖమ్మం, కరీంనగర్, సిరిసిల్ల, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, హన్మకొండ, అదేవిధంగా ములుగు, వనపర్తి, ఆదిలాబాద్, వంటి జిల్లాలలో రేపు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తారంట. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు పడాల్సిన అకౌంట్లలో మూడు వేల రూపాయలు ఎందుకు పడుతున్నాయంటే మనకి సర్వర్ డౌన్ ద్వారా లేదంటే కొన్ని సెట్టింగ్స్ల ద్వారానైతే ప్రభుత్వం నుండి అది సర్వర్ డౌన్ ప్రభుత్వం నుండే రావడం అయితే జరుగుతుంది. మీకు రావాల్సిన ఇంకా మూడు వేల రూపాయలు కూడా మీ ఖాతాలోనైతే ఖచ్చితంగా జమ అవుతాయి జమ అవుతాయని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ డబ్బులు ఇప్పటివరకు కూడా జమ కాకపోతే ఎకరానికి ఆరు వేల రూపాయలు మీ దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి మీ ఇక్కడ దరఖాస్తు చేసుకున్నట్లయితే, అప్లికేషన్ ఇచ్చినట్లయితే మీ మీకు ఏమైంది, మీ ఖాతాకి ఏమైంది, ఎన్ని ఎన్ని డబ్బులు పడాలో వాళ్ళే చెక్ చేసి మీ డబ్బులు అనేది పంపిణీ చేస్తారు. సో ఇప్పటివరకు rythubarosa డబ్బులు అరు అర్హులై ఉన్నటువంటి కూడా సాగులో ఉన్నటువంటి వారు కూడా ఈ rythubarosa డబ్బులు ఖాతాలో జమ కాకపోతే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అయితే చేయించుకోండి. దగ్గరున్న ఏవో కార్యం లేదంటే ఏవో కార్యంలోకి వెళ్ళినట్టయితే మీకైతే అప్డేట్స్ అనేది చెప్తారు. ఇక రేపు ఇన్ని జిల్లాలలో rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. So thank you guys.